వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని S V trends లో అయితే ఉన్నామండి. మెన్స్ వేర్ గురించి వీడియోస్ చేయమని గోలగోల చేస్తున్నారు. ఒకసారి లోపలికి వెళ్ళి అసలు మెన్స్ వేర్ కలెక్షన్ ఏమైందో అడిగి తెలుసుకుందాం. గర్ల్స్ అన్ని పెడుతున్నారు, మెన్స్ కలెక్షన్ ఏది ఏది అని చెప్పేసి వచ్చింది ఆ కలెక్షన్.
వచ్చింది మేడం, చాలా వచ్చినాయి మోడల్స్ మాత్రం చాలా వస్తున్నారు మేడం గారు.
నిన్నటి నుంచి వెయిటింగ్ మనం అసలు. మేడం ఏరి?
Madam madam చాలా స్టాక్ వచ్చింది చూడండి ఒకసారి.
okay okay okay, సరే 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 సరే, మనం పైకి వెళ్దాం.
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్.
మెన్స్ కలెక్షన్ వచ్చిందా లేదా, అసలు పరిస్థితి ఏంటో తెలుసుకుందాం. ఆ వాయిస్ వినిపిస్తుంది మేడం గారిది. మేము వచ్చేసాం, మెన్స్ కలెక్షన్ ఫుల్ వచ్చిందంట ఇప్పుడే చెప్తున్నారు. ఫుల్ స్టాక్ వచ్చిందిగా, ఫుల్ స్టాక్ అండి.
మెన్స్ వేర్ కలెక్షన్ అయితే
ఏంటి? హలో హలో, తిరగండి.
Back side print, back side print.
back Print
సూపర్గా ఉందిగా మనోజ్, అదిరిపోయావు. సూపర్. రాజేష్, నువ్వు డిస్ప్లే చూపించాల్సింది మాకు.
నేను చూపించాలా? చూపిద్దామండి.
ఓకే సూపర్. సైడ్ వచ్చేసరికి డిజైన్ కలర్స్ ఉన్నాయా రాజేష్?
కలర్స్ ఉన్నాయండి.
ఓకే, ఏ చాలా బాగుంది, కలర్స్ ఉన్నాయి, చాలా బాగుంది. మేడం చెప్పండి చెప్పండి చెప్పండి. మామూలుగా లేదు, డిజిటల్ సూపర్ కలెక్షన్స్.
డిజిటల్ లో షేడెడ్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా నెంబర్ వన్ ఉంది అసలుకి.
ఫుల్ స్టాక్ అండి, ఫుల్ స్టాక్. మరి ఫుల్ వీడియో ఎప్పుడు మేడం?
ఫుల్ వీడియో త్వరలోనే వస్తుందండి, మండే ఆర్ ట్యూస్డే ఖచ్చితంగా,
జస్ట్ వన్ డే గ్యాప్ అంతే. మీరు త్వరలోనే అంటే ఎప్పుడో రిలీజ్ అయిద్దని చెప్పవాకండి.
వన్ ఆర్ టూ డేస్ లో. లేదు లేదు, చాలా మంది కస్టమర్స్ అయితే వెయిట్ చేస్తున్నారు వీడియో కోసము, అందుకోసం full stock ఉంది.
Collection open open
Different different items అండి అన్ని కూడా. జనరల్ ఐటమ్ అయితే లేదు, జనరల్ ఐటమ్ కూడా ఉంది.
super ఉంది.
వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి కలెక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇలా డిఫరెంట్ మోడల్స్ మనకి కలకత్తా షర్ట్స్ ఉన్నాయి, బెంగళూరు షర్ట్స్ ఉన్నాయి, పాప్కార్న్ లో పుష్ప షర్ట్స్, ఇలా ఫోల్డింగ్స్ అన్ని జస్ట్ ఎం సైజ్ నుంచి త్రీ ఎక్స్ఎల్ ఫోర్ XL వరకు.
ఓకే, నేను ప్లీజ్ ప్లీజ్ కొంచెం వెయిట్ చేయండి, ఒక వన్ డే వెయిట్ చేయండి. ఫుల్ ప్లెడ్జ్డ్గా మెన్స్ వేర్ మీద మెన్స్ వేర్ మీద మీకైతే వీడియో అయితే రిలీజ్ చేస్తాను. అండ్ ఈ లోపు మీరు అసలు ఉండలేనంటే వచ్చేసేయండి మన షాప్కి.
షాప్కి వచ్చేసేయండి.
మనోజ్, మన షాప్ పేరు చెప్పేసేయ్.
S V trends shop number అరవై ఆరు యాభై తొమ్మిది
S V trends మన షాప్ నెంబర్.
అరవై ఆరు
అరవై, Guntur Vaishnavi complex.
మన ఏ బ్లాక్ రాజేష్? మనది ఏ కాంప్లెక్స్?
ఏ బ్లాక్ అండి, A block,
A complex?
First block
Vaishnavi complex.
Okay okay okay.
minimum purchase మాత్రం అబౌట్ టెన్ థౌసండ్ ఉండాలండి. ఇది కేవలం అమ్ముకునే వాళ్ళ కోసమే. ఈ వర్డ్ కనుక కట్ అయితే వీడియోలో చాలా మంది మమ్మల్ని అసలుకి చంపేస్తున్నారు.
లేదండి,
సింగిల్ ఇస్తారా సింగిల్ ఇస్తారా, సింగిల్ అనేది ఇవ్వము.
టైం ఉంది.
అంతా సెట్ వైజ్ గా అమ్ముకునే వాళ్ళకి మంచి ప్రాఫిట్స్ ఉంటాయి.
సూపర్ రాజేష్, మామూలుగా లేవు. సైజెస్ ఎంతవరకు ఉన్నాయి?
M to X double X L,
M to double X L,
Three X L four X L కూడా ఉన్నాయి.
four X L five.
సపరేట్ గా three XL four XL కూడా ఉంటాయి.
three X L, four X L collection అయితే ఉంది.
ఇలా ప్లెయిన్ ఉంటుంది, లైక్రా ఉంటుంది, జూట్ ఉంటుంది, చెక్స్ ఉంటాయి.
నేను ఇలా పై పైన చూపించానని చెప్పి మాత్రం డీటెయిల్స్ మిస్ అయ్యాను అనుకోవద్దండి. ఫుల్ స్టాక్ అయితే ఉందన్నమాట. వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి మీకు full Christmas, new year, Pongal collection వరకు మనకైతే అవైలబిలిటీలో ఉంది.
bags wise గా కాటన్ జీన్స్ ఉంటాయి, మామూలు జీన్స్
జీన్స్.
Okay madam.
ఉంటాయి, కార్గో జీన్స్ ఉంటాయి, జనరల్ జీన్స్ ప్యాంట్లు. జీన్స్ ప్యాంట్ లో కూడా కార్గో ఉంటుంది, కాటన్ లో కూడా కార్గో ఉంటుంది, గ్రిప్ వచ్చినాయి అన్ని కలెక్షన్.